హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధు డబ్బులు ఈరోజు పడకపోవడం గల కారణాలు అయితే రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూస్తేనే మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఎవరైతే చూస్తారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. యాక్చువల్గా రైతు బంధు డబ్బులు అయితే ఇప్పటి వరకు ఆరు వందల యాభై కోట్లు అయితే విడుదల అవ్వడం జరిగింది. మిగతా వాళ్ళకి విడుదల చేస్తామనుకున్నారు. కాకపోతే కొంతమందికి అయితే రైతు బంధు ఆపేస్తున్నట్లయితే ఇప్పుడు మనకి సమాచారం రావడం జరిగింది. అసలు రీజన్ ఏంటా అని చెప్పి తెలుసుకున్నట్లయితే దానికి సంబంధించి వచ్చిన న్యూస్ అయితే చూద్దాం. ఆ న్యూస్ చూసుకున్నట్లయితే యాక్చువల్గా రైతు బంధుకు సంబంధించి ఒకటి నుంచి పది ఎకరాల వరకు అని ఒకసారి చెప్పారు మనకి. అదేవిధంగా సాగు చేసే భూమికి రైతు బంధు అని చెప్పేసి మరొకసారి చెప్పారు. కాకపోతే ఇక్కడ వచ్చిన సమాచారం ఏంటంటే ఈ యొక్క రైతు బంధు అయితే ప్రతి ఒక్కరికి ఆపేస్తూ ఇరవై ఎనిమిది నుంచి గ్రామ సభ నుంచి అప్లికేషన్స్ తీసుకున్న తర్వాత జనవరి ఆరు తర్వాత నుంచే వెయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నారని చెప్పి సమాచారం రావడం జరిగింది. అంటే ఇప్పుడు రైతు బంధు ప్రతి ఎకరానికి ఐదు వేల చొప్పున మాత్రమే ఇస్తున్నారు. దానికి సంబంధించి ఇప్పుడు ఇరవై ఎనిమిది నుంచి ప్రతి గ్రామాల్లో గ్రామ సభల ద్వారా ప్రతి ఒక్కరి నుంచి ఆరు గ్యారెంటీలకు సంబంధించి అప్లికేషన్స్ తీసుకుంటాం. ఆరు గ్యారెంటీలు విధి విధానాలు ఖరారైన తర్వాతనే ఎవరికైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వారికి మాత్రమే ప్రతి ఒక్క స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే ఇప్పుడు దీన్ని రేషన్ కార్డుతో లింక్ చేస్తారా లేకపోతే రైతు బంధు ఒకటి నుంచి ఐదు ఎకరాల లోపు లింక్ లింక్ చేస్తారనేది ఒక క్లారిటీ అయితే లేదు. ఓవరాల్గా అయితే రైతు బంధుకు సంబంధించి అయితే నేడు చాలా మందికి డబ్బులు పడతాయని ఎదురు చూశారు. బట్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడలేదు. ఒకవేళ ఎవరికైనా డబ్బులు పడైతే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా రిప్లై ఇవ్వరు ఇవ్వగలరు. అదేవిధంగా వీళ్ళకి కౌలు రైతులకు కూడా త్వరలోనే విధి విధానాలు క్రియేట్ చేసి వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చే విధంగా చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. కౌలు రైతుల పరిస్థితి చూసుకున్నట్లయితే వాళ్ళు డబ్బు వాళ్ళు ఎంతైతే సాగు చేస్తారో ఆ సాగు చేసిన భూమికి ఏయూ కానీ అదేవిధంగా పంచాయతీరాజ్ సెక్రటరీ అయితే దానికి సంబంధించిన రిపోర్ట్ పంపిస్తారు. దాని బేస్ ప్రకారంగా వీళ్ళకి కౌలు రైతులకైతే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మొత్తానికైతే రైతు బంధుకు సంబంధించి పడకపోవడానికి మెయిన్ రీజన్స్. ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ నా నుంచి వీడియోస్ వస్తాయి. Thank you for watching. Have a nice day.